ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం చింతించవద్దు ప్రభు మనకున్నాడు. చింతించవద్దు ప్రభు మనకున్నాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగు వచనం. రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో ఈ గంభీరమైనటువంటి ఆదరణకరమైన చక్కని మాటలు ప్రభువారు సెలవిచ్చినట్లుగా చూస్తున్నాం. మరి కొండ మీద ప్రసంగం చదివినటువంటి అనేక మంది నాయకులు మరి యేసు ప్రభుని తెలుసుకున్నారు. గా మహాత్మా గాంధీ గారు కూడా ఈ యొక్క కొండ మీద ప్రసంగాన్ని ఆయన చదివి ఎంతగానో ఆయన మరి ఉత్తేజం భరితుడు అయ్యాడు, ఎంతో ఎంకరేజ్ అయ్యాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చూసినట్లయితే ప్రభువారు స్వయంగా చెప్తున్నాడు, రేపటిని గురించి చింతించొద్దు, రేపటి దినం దాని సంగతుల గురించి చింతించును. పన్నెండు మంది పిల్లలు కలిగిన ఒక విధవరాలు ఉండేది. ఆరుగురు పిల్లలు ఆమె సంతానం, మరియు మిగిలిన ఆరుగురు దత్తత తీసుకొనబడిన వారు. వారిని పెంచడానికి ఆమె ఎంతో ఆమె ఎంతో కష్టపడేది. ఆమెకు సహాయం చేసేవారు లేక విసిగిపోయింది. రోజులు గడిచే కొలది ఆమె కుమారులు ఒకడు సెనేటర్గా హెచ్చింపబడ్డాడు. దీనికి రహస్యం ఏమిటని అతను అడుగుగా అతడు మా అమ్మ అని సమాధానం ఇచ్చాడట. దేవుని స్తోత్రం. వారు ఆమె వద్దకు వెళ్ళి మీ బిడ్డను గొప్ప వ్యక్తిగా చేయుటగా చేయటం ఉన్న రహస్యం ఏమిటని అడిగారు. అందుకు ఆమె, నేను నా భర్తను కోల్పోయాను, నాకేం చేయాలో తెలియలేదు కనుక నేను ప్రభువా ఈ పన్నెండు మంది పిల్లల్ని పెంచి పెద్ద చేయలేను, నేను పని చేస్తాను, నువ్వు చింతించు అని నిబంధన చేసుకున్నదట. దేవుని స్తోత్రం. దేవుడు నా నిబంధన గనపరిచాడు. ఆయన నాకు చిన్న ఉద్యోగం అనుగ్రహించాడు, నా సంపాదన ఆశీర్వదించాడు, నా పిల్లలను చదివించడానికి మార్గం చూపించాడని చెప్పిందట. ఆమె ఎంతో చక్కటి నిర్ణయం తీసుకుంది. ఆమె దేవుని చింతించమని చెప్పి తన పక్షంగా ప్రతిదినం కష్టపడి పనిచేసింది. దేవుని బిడ్డ, మీరు కూడా ఈ విధంగా ఉండాలని ప్రభు ఆశించున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద మోపండి. చింతించడం వల్ల మీకు ఏమి లాభం కలుగుతుంది? అది మీ జీవితాన్ని స్తంభింపజేస్తుంది, నిరాశ నిస్పృహలోనికి మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతుంది.
గనుక దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆ ప్రభు మీద చింతించాలి. చింతించడం వల్ల ఏమీ లాభం లేదు. ఆ మీరు దేని గురించి దేని గురించి అయినా చింతించినట్లయితే ఈనాడు మీ చింతలన్నింటినీ దేవునిపై మోపండి. ఆయన మీ జీవితంలో మేలులను మరియు కనికరమును ప్రవహింప చేయగలడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు కూడా ఫిలిప్పీ రెండు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడు అంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మీ విజ్ఞాపనలను కృతజ్ఞతాస్తుతులతో చెల్లించాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవునితో సంబంధం కలిగి ఉంటకు ప్రార్థన ఒక్కటే మార్గం. మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మీరు ఆయన సన్నిధిలో నింపబడుదురు. దేవుని సేవకులైన పౌలు మరియు శీల ప్రపంచమంతటా ప్రయాణించి దేవుని ప్రేమను ప్రకటించారు. వారు యేసునామములో దురాత్మను పారద్రోలారు, రోగులను స్వస్థపరిచారు. కానీ కొందరు అసూయపరులు వారు వ్యతిరేకంగా అబద్ధపు ప్రకటన చేసినందున వారు చెరసాలలో వేయబడ్డారు. అయినను వారు రాత్రంతయు ఆ దేవుని స్తుతిస్తూ కృతజ్ఞతాస్తుతులతో ఆయనకు విజ్ఞాపన చేశారు. దానితో దేవుని సన్నిధి ఆ చెరసాల్లోనికే వచ్చి దిగి వచ్చేసింది. దేవుని స్తోత్రం. వెంటనే భూమి కంపించింది మరియు చెరసాల పునాదులు కదిలినవి. వారి సంకెళ్ళు విడిపించబడ్డాయి. ఒక్క క్షణంలో వారు విడుదల పొందారు. దేవుని స్తోత్రం. అదేవిధంగా అధికారంలో ఉన్న వారు మిమ్మల్ని బంధించి ఉండవచ్చును. ప్రజల అసూయల లేక మీ సొంత కుటుంబం యొక్క ద్వేషము కారణంగా మీరు నిరాశతో ఉండి ఉండవచ్చును. మీ హృదయమును కలవరపడనీయకుడి. సమస్తం దేవుని పాదము పాదములు ఉంచి దేవానికి స్తోత్రాలు ఆయన స్తుతించండి. మీరు కృతజ్ఞతపూర్వకంగా దేవుని విజ్ఞాపన చేసినప్పుడు అది ఆయనకు మధురమైన సువాసన ధూపంగా నుండి మీ విన్నపములకు జవాబును అనుగ్రహిస్తాడు. కనుక కృతజ్ఞతపూర్వకంగా దేవుని వెతకండి. దేని విషయంలో చింతించవద్దు. ఆ దాని దాని యొక్క చింత రేపటి గురించి, దాని దినమును దాని సంగతుల గురించి చింతించును. ప్రభువే మన కోసం ఆయన చింతిస్తున్నాడు కనుక మనం చింతించాల్సిన పని లేదు. ప్రభువే మన విషయాలన్నీ కూడా చూసుకుంటాడు. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకలికి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, ఈ దినం ఎవరైతే చింతలో, వేదనలో, దుఃఖంలో, మరి నిరాశ నిస్పృహల్లో ఉంటున్నారో వారి పట్ల నీ కార్యం జరిగించుకోండి నాయన. వ్యాధులతో సమస్యతో ఉన్న బిడ్డలను మీరు ఆదరించండి. ప్రతి చింత నుంచి, వేదన నుంచి విడుదల చేయండి. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు కనుక మీరే కృప చూపించండి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించండి నాయన. మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి. దేవానికి వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. మరి బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాకుండా ఇంటపడిన యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ నెలలో అద్భుతాలు జరిగించుకొని నాయన వారికి చక్కని నాయన వారు కోరుకునే సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో మురికివాడ పరిచయం చేసిన దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవస్థ క్రీస్తు మహిళలో తీర్చమని, ఈ దినమంతట్లో నీ సన్నిధి మాతో ఉంచమని, నీ బిడ్డలతో ఉండి నడిపించి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.